నమస్కారం. కార్తీక మాసంలో గురువారం పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చిన రోజు. దీన్ని గురు పుష్య యోగం అనే పేరుతో పిలుస్తారు. జ్యోతిష శాస్త్రంలో ఉన్న రెండు గొప్ప యోగాలలో ఇదొకటి. ఆదివారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే దాన్ని రవి పుష్య యోగం అంటారు. గురువారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే దాన్ని గురు పుష్య యోగం అంటారు. జ్యోతిష శాస్త్రంలో చెప్పబడిన రెండు అద్భుతమైన యోగాలలో ఒక యోగం ఉంది, గురు పుష్య యోగం. మామూలు మాసాలలో గురు పుష్య యోగం కంటే కార్తీక మాసంలో వచ్చే గురు పుష్య యోగం చాలా శక్తివంతమైంది. ఈ సందర్భంగా ఎవరైనా కొద్దిగా బంగారం కొంటే తొందరలోనే మీ బంగారాన్ని రెట్టింపు చేసుకోవచ్చు. ఎవరైనా వాహనం కొనుక్కోవాలన్నా, బండి కానీ కారు కానీ కొనుక్కోవాలన్నా ఈ గురు పుష్య యోగం ఉంది కాబట్టి కొనుక్కుంటే చాలా మంచిది. స్థలాలు కొనాలన్నా, పొలాలు కొనాలన్నా, ఇల్లు కొనాలన్నా, ఇంటి నిర్మాణం ప్రారంభించాలన్నా, ఇల్లు మారాలన్నా, గృహప్రవేశం చేయాలన్నా కూడా ఈ గురుపుష్య యోగానికి మించినటువంటి అద్భుతమైన రోజు లేదు. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో కొత్త ప్రణాళికలు రచించుకోవాలన్నా గురుపుష్య యోగం అనేది విశేషంగా సహకరిస్తుంది. జీవితానికి సంబంధించిన కీలకమైన నిర్ణయాలు తీసుకోవటానికి గురుపుష్య యోగం విశేషంగా సహకరిస్తుంది. అలాగే జాతకంలో భవన దోషాలు ఉన్నప్పుడు సొంత ఇంటి కల ఆలస్యం అవుతూ ఉంటుంది. ఎవరికైనా జాతకంలో భవన దోషాలు ఉంటే స్థలం ఉన్నా కూడా ఇల్లు కట్టుకోలేరు. ఒకవేళ ఇల్లు కట్టుకున్నా కూడా అందులో ఉండకుండా అద్దింట్లో ఉంటూ ఉంటారు. పిత్రార్జిత ఆస్తిపాస్తులు వచ్చినా వాటిని అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సొంత ఇళ్ళు ఉన్నా కూడా అద్దె ఇళ్లలో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీన్ని భవన దోషం అంటారు. ఎవరికైనా జాతకంలో భవన దోషాలు ఉన్నట్లయితే సొంతింట్లో ఉండే యోగం ఉండదు. ఏ కారణంతో అయినా సరే భవన దోషం వల్ల సొంతింట్లో ఉండే యోగం లేకపోయినా, లేదా స్థలం ఉన్నప్పటికీ ఇల్లు కట్టుకోలేకపోయినా, లేదా ఇల్లు కొనుక్కోవాలని లేదా కట్టుకోవాలని ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఆ ప్రయత్నాలు ఆలస్యమవుతున్నా గురుపుష్య యోగం సందర్భంగా ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. అందులోనూ కార్తీక మాసంలో వచ్చే గురుపుష్య యోగం చాలా శక్తివంతమైన రోజు. ఆ ప్రత్యేకమైన విధి విధానం ఏంటంటే, ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో పదకొండు రావి మొక్కలు లేదా పదకొండు మేడి మొక్కలు మీ చేత్తో నాటండి. రావి చెట్లు లేదా మేడి చెట్లు పదకొండు మీ చేత్తో ఖాళీ ప్రదేశంలో నాటి వాటికి నీళ్లు పోసొస్తే మీ జాతకంలో ఉన్న భవన దోషాలు తొలగిపోతాయి. ఖచ్చితంగా మీరు సొంతింట్లో ఉండేటటువంటి యోగం కలుగుతుంది. అది కార్తీక మాసంలో వచ్చే గురుపుష్య యోగం సందర్భంగా ఆచరించినట్లయితే ఇది విశేషంగా పనిచేస్తుంది. తొందరలోనే గృహయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే కార్తీక మాసంలో రావి చెట్టు అర్చన విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. ఎందుకంటే పద్మపురాణం మనకేం చెప్తుందంటే, కార్తీక మాసంలో రావి చెట్టును నాటిన, రావి చెట్టును స్పృశించిన అంటే తాకిన మనకున్న పాపాలన్నీ తొలగిపోయి విశేషమైనటువంటి ధనలాభం కలుగుతుందని, లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పద్మపురాణంలో చెప్పారు. కాబట్టి పద్మపురాణం ప్రకారం కార్తీక మాసంలో మీరు పెద్ద పూజలు చేయలేకపోయినా రావి చెట్టును నాటండి. నాటడం కూడా వీలు కాకపోతే రావి చెట్టును తాకండి. అలా తాకినా కూడా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే రావి చెట్టు దగ్గర ప్రత్యేకమైన అర్చన కార్తీక మాసంలో చేస్తే చాలా మంచిది. అందులోనూ జ్యోతిష శాస్త్రపరంగా గురుగ్రహానికి సంబంధించిన వృక్షం రావి చెట్టు. జాతకంలో గురుబలం ఉంటే అన్ని దోషాలు తొలగిపోతాయి. గురుబలం పెరగటానికి, గురుగ్రహ దోషాలు పోవటానికి కార్తీక గురువారం సందర్భంగా రావి చెట్టును పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. రావి చెట్టు దగ్గరకు వెళ్ళి కార్తీక మాసంలో రావి చెట్టు దగ్గర చక్కగా శుభ్రం చేసి బియ్యపిండితో ముగ్గు వేసి పసుపు, కుంకుమ, పుష్పాలు, అక్షింతలు వేసి రావి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించాలి. ఆ తర్వాత ఒక పసుపు రంగు దారాన్ని తీసుకొని రావి చెట్టు కొమ్మకు ఏడు సార్లు చుట్టాలి. అలా చుట్టిన తర్వాత రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఒక ప్రత్యేకమైన శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. అశ్వత్థాయ వరేణ్యాయ సర్వైశ్వర్య ప్రదాయినే అంతతః శివరూపాయ వృక్షరాజాయతే నమః. ఈ శ్లోకం చదువుకుంటూ రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణలు చేసిన తర్వాత రావి చెట్టుకు హారతి ఇచ్చి అక్కడ పండ్లు నైవేద్యం పెట్టి రావి చెట్టు సమీపంలోనే ఆ పండ్లు ఎవరికైనా దానం ఇస్తే అనంత పుణ్య ఫలితం కలుగుతుంది. గురుగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే వివాహం కావలసినటువంటి కన్యలకు తొందరగా పెళ్లి నిశ్చయం కావాలంటే కార్తీక మాసంలో రావి చెట్టు కొమ్మకి ఎరుపు రంగు దారాన్ని పన్నెండు సార్లు చుట్టి హారతిచ్చి కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు రావి చెట్టు దగ్గర నైవేద్యం పెట్టి వాటిని అందరికీ పంచిపెట్టాలి. పెళ్లి కావాల్సిన కన్యలు ఈ ప్రత్యేకమైన విధి విధానం రావి చెట్టు దగ్గర చేసినట్లయితే తొందరలోనే మనసుకు నచ్చిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందవచ్చు. కార్తీక మాసంలో రావి చెట్టును పూజించిన, రావి చెట్టు దగ్గర దీపం పెట్టిన విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. దానాలు ఇవ్వాలన్నా కూడా రావి చెట్టు దగ్గర దానాలు ఇచ్చుకుంటే ఆ దానాలకు విశేషమైన ప్రయోజనం కార్తీక మాసంలో చేకూరుతుంది. కాబట్టి కార్తీక మాసం సందర్భంగా రావి చెట్టును అర్చన చేసే సమయంలో, రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసే సమయంలో ఏ శ్లోకం చదువుకుంటే శ్రీమన్నారాయణమూర్తి సంపూర్ణమైన అనుగ్రహము, గురు బలము కలుగుతాయో ఇంకొకసారి చూద్దాం మరి. అశ్వత్థాయ వరేణ్యాయ సర్వైశ్వర్య ప్రదాయినే అంతతః శివరూపాయ వృక్షరాజాయతే నమః. శ్లోకం చదువుకుంటూ ప్రదక్షిణలు చేయండి. కార్తీకంలో రావి చెట్టును అర్చించి అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. స్వస్తి.